అక్టోబర్ 16 అంటే ఇవాళ మా తమ్ముడు యుగంధర్ పుట్టినరోజు సందర్భంగా కడపలో 105 మందికి, మన పులివెందులో దగ్గర దగ్గర ఒక 50 మందికి అనాథలకు నాన్ వెజ్ సో తన పుట్టినరోజు సందర్భంగా ఇవాళ అయితే ఇవ్వడం జరిగింది. సో మన Pulivendula Hari YouTube channel తరపున, అలాగే చూసే వాళ్ళ తరపున, ఇక్కడ ఉన్న అనాథలు అందరి తరపున మా తమ్ముడికి వన్స్ అగైన్ పుట్టినరోజు శుభాకాంక్షలు తమ్ముడు. ఇదో మాట్లాడుకుంటా.
మన యుగంధర్ నాయుడుకు ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. జన్మదినం రోజున ఇట్లా అనాథలకు అన్నదానం చేయాలనే ఆలోచన రావడం మంచి స్ఫూర్తి. ఇతన్ని చూసి ఇంకా కొందరు ఇటువంటి బాటలో నడచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మన పెద్ద మనిషి
యుగంధర్ నాయుడుకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇప్పుడు కేకులు కట్ చేసి డబ్బులు వేస్ట్ చేసేదానికన్నా ఇట్లా అనాథలకు అన్నదానం చేస్తే చాలా మేలు, పుణ్యం వస్తుంది.
మాట్లాడారు.
మన యుగంధర్ నాయుడుకు జన్మదిన శుభాకాంక్షలు. ఏదైనా కార్యం కానీలే, అందుల ఆశ్రమంలో అన్నదానం చేయడం, ఇంకో వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నం పెట్టడం ఒక మనకు దేవుడిచ్చిన వరంలా భావించి ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాల్లో ముందుండాలని మా హరి యూట్యూబ్ ఛానల్ తరపున అందరినీ కోరుకుంటున్నాం.
ముందుగా యుగంధర్కు జన్మదిన శుభాకాంక్షలు. ఆయన జన్మదినాన ఇంతమంది అనాథలకు ఆకలి తీరుస్తున్నాడంటే అది భగవంతుని ఆశీర్వాదం. ఇటువంటి కార్యక్రమాలు ఎవరు చేయాలన్నా కూడా ఒక ఆలోచన, సంకల్పం ఉంటేనే అది ఒక హరి యూట్యూబ్ ద్వారానే ఇది జరుగుతుంది.
ఓకే, thank you అన్న. రామ్మోహన్ అన్న ఈ ట్రస్ట్ అన్ననే నడుపుతుంటాడు. ఫౌండర్ మాట్లాడు రామ్మోహన్.
దాతలకు, మన ఆశ్రమానికి విచ్చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి, దాతలకు, శ్రేయోభిలాషులకు, వార్తా విలేకరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి యుగేందర్ నాయుడు నిండు నూరేళ్లు ఆయుష్ ఆరోగ్యంగా ఉండాలని మనసారా కోరుకుంటూ, దేవదేవుడి ఆశీస్సులు, వారి పితృదేవతలు, కుటుంబ పెద్దలు అందరి ఆశీర్వాదము తోడుగా ఉండాలని మంచిగా కోరుకుంటూ యుగంధర్ నాయుడు పుట్టినరోజు శుభాకాంక్షలను మన యొక్క కరతాళ ధ్వనులతో తెలుపుతున్నాము. Happy birthday Yugandhar.
ఈరోజు మన పులివెందులలోని శ్రీ వీరనారాయణ స్వామి ఆశ్రమం యందు గౌరవనీయులు పులివెందుల యూట్యూబ్ హరి అన్నగారు వారి సోదరుడైనటువంటి యుగంధర్ నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా మన ఆశ్రమంలో భోజనం ఏర్పాటు చేయడం జరిగిందమ్మా. యుగంధర్ నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా మన కడప జిల్లాలో 105 మందికి, మన పులివెందుల పట్టణంలో 50 మందికి భోజనాలు ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయము. యూట్యూబ్ హరణ గారు మనకు చాలా సుపరిచితుడు, మనకు తోడు నీడగా ఉండే మంచి వ్యక్తి. అటువంటిది ఆయన మనకు ఇది చేయడం, ఇది మూడో ప్రోగ్రామ్ మన ఆశ్రమం చేయడము. ఆయన ఏ ప్రోగ్రాం చేసినా కూడా ఖచ్చితంగా మనకు నాన్ వెజే తప్ప మామూలు సాదాసీదా భోజనం తేనే తెచ్చిన వ్యక్తి కాదు. కాబట్టి యూట్యూబ్ హరణ గారికి మనమందరం ఒకసారి కృతజ్ఞతలు తెలియజేద్దామా.
యుగంధర్ నాయుడు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన భగవంతుడు అన్ని వేళ తోడునీడగా ఉండి ముందుకు నడిపించాలని, ఆయన మరెన్నో కార్యక్రమాలకు మనకు తోడుగా ఉండాలని కోరుకుంటూ అన్నగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేద్దామా.
Okay, thank you. So ఇవాళ కడపలో అయితే 105 మంది చిన్న పిల్లలు, దగ్గర దగ్గర ఒక 10 సంవత్సరాలు 11 సంవత్సరాలు ఉంటుంది, వాళ్ళకి అన్నదాన కార్యక్రమం జరిగింది. ఇక్కడను అలాగే లింగాల దగ్గర ఉన్న దీనబంధు ఆశ్రమంలో కూడా అక్కడ కూడా ఉన్నారు. దగ్గర దగ్గర ఒక 30 మంది ఉన్నారు. జనార్దన్ అన్న చైర్మన్, దీనబంధు ఆశ్రమం చైర్మన్ అన్నగారు మాట్లాడతారు. అన్న మాట్లాడన్న.
హరి ఛానల్, మీ ఛానల్ ప్రతిరోజు ఛానల్లో కానరావాలని, మీరు జనమలేకి పోవాలని, జనానికి మీరు హెల్ప్ చేయాలని నా మనస్ఫూర్తిగా మీ అందరినీ ఛానల్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అన్న, ఇప్పుడు మొత్తం మీ దగ్గర ఎంతమంది ఉన్నారు అన్న?
23 మంది ఉన్నారు నాతో కూడా.
ఓకే అన్న.
23 మంది ఉన్నారు నాతో కూడా. ఈ దీనబంధు ఆశ్రమం 3/12/2021లో ఒక్కరితో ప్రారంభించింది. ఈరోజు 23 మంది ఉన్నారు. దీనికి కావాల్సిన బడ్జెట్ అనేక మంది అనేక రూపకాలలో ఫోన్పే ద్వారా కానీ, బియ్యం కానీ, బ్యాళ్ళు కానీ, వర్ధంతులు, పుట్టినరోజులు, పెళ్లి రోజులు అనేకంగా జరుగుతూనే ఉన్నాయి. ఏ కార్యక్రమం కూడా ఆగలేదు. ఇంకా ఎందరో రోడ్ల మీద మన ఆలోచన లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ ఇంకా కొందరిని పిలుచుకురావాలని నాకైతే ఆశ ఉన్నది. పులివెందుల్లో కూడా రూము 7,500 పెట్టి 2 రూములు కూడా తీసుకున్నాను. దానికి కూడా బాడిగలు దాతలే కడుతున్నారు. 7/12/2003 నుండి కూడా నా సేవా కార్యక్రమం జరుగుతూ ఉన్నది. 23 సంవత్సరాల ఉంటి అనేక మంది దాతలు హెల్ప్ చేస్తూనే ఉన్నారు. నా పేరు ఇతర దేశాలు కూడా పోయినది. అక్కడ కూడా నాకు డబ్బులు దాతలు ఫోన్పే ద్వారా పంపిస్తున్నారు. ఒకప్పుడు నాకు కూడా ఎదుర్కొన్న చంద్ర కూడా హెల్ప్ చేశాడు. ఆయన చెప్పింటే కూడా ఒక పూజారిని ఎక్కడన్నా వదిలిపెట్టి జనార్దన్ రెడ్డి అని అంటే 20 సంవత్సరాలప్పుడు తీసుకుపోయి ఆ పూజారిని కూడా అనేక పరిస్థితులు బాగాలేకుంటే ఆయన పిలుచుకుపోయి కూడా వదిలిపెట్టినాను. నా దృష్టికి ఏది వచ్చినా కూడా కాదనేదే లేదు. ఇప్పుడు కూడా మీరు కూడా దో ఫలాని షాట ఫలాని కేసు జినేన్ కేసు ఉంది అని చెప్పినా కూడా 5,000 కానీ 10,000 కానీ డబ్బులు ఇచ్చేదానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. నా దగ్గర బడ్జెట్ కూడా 8 లక్షల రూపాయల డబ్బులు కూడా ఉన్నాయి. 12,000 రూపాయలు ప్రతి నెల ఇంట్రెస్ట్ కూడా వస్తూ ఉంది. దాని గురించి నాకు ఆలోచన లేదు. నా దగ్గర ఉన్న డబ్బు మాత్రం నాదైతే కానే కాదు, మా అమ్మ నాన్నది కాదు, సొసైటీలో ఉన్న జనములు డబ్బు అది. మీ థ్యాంక్స్కు మీ ఛానల్కు మనస్ఫూర్తిగా అభినందించి thanks చెప్తున్నాను.
అన్న.
అంటే మన మీ ఆశ్రమం తరపున మా వానికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపండి అన్న. యుగంధర్ నాయుడు.
ఈ ఆశ్రమం యుగంధర్ నాయుడు గారు కూడా సంతోషం 30వ పుట్టినరోజుకు తెలుసుకొని మా దగ్గరికి వచ్చి అందరికీ బిర్యానీ హెల్ప్ చేసినందుకు, ప్రతి సంవత్సరం కూడా మాలాంటి వాళ్లకు హెల్ప్ చేయాలి అని యుగంధర్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యుగంధర్కు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యుగంధర్ గారికి thanks.
అలాగే ఈరోజు మన దీనబంధు ఆశ్రమం, అలాగే శ్రీనివాసాల దగ్గర అందులో ఆశ్రమం ఉంది కదా, అక్కడ ఇక్కడ కడపలో కూడా దగ్గర దగ్గర 105 మందికి ఈరోజు అన్నదానం చేసామన్న. కడపలో దగ్గర దగ్గర 7 సంవత్సరాలు అవుతుంది కదా, 7 సంవత్సరాల నుంచి కడపలో చేస్తున్నాము. సో ఇక్కడ కూడా చేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఇక్కడ కూడా చేయడం జరిగిందన్న. ఓకేనా?
చాలా సంతోషం బంగారు. కడపలో చేస్తూ మళ్ళీ పులివెందులో చేయడం కూడా నీకు చాలా మనస్ఫూర్తిగా నేను thanks చెప్తున్నాను బంగారు నాన్న.
ఓకే, thank you అన్న. సో ఎవరైనా కూడా మళ్ళీ చెప్తున్నాము, వర్ధంతులు కానీ జయంతులు కానీ దీనబంధు ఆశ్రమం లాంటి ఆశ్రమాలకు హెల్ప్ చేయాలనే ఉద్దేశం మీకు ఉంటే కనుక సో అన్న వాళ్ళ నెంబర్ డిస్ప్లే పైన ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. మన పులివెందుల ఏరియాలో చుట్టుపక్కల ఏదైనా ఫంక్షన్ జరిగినా కూడా మీ ఫంక్షన్లో అన్నం ఇట్లా ఎక్కువ చేపించి ఉన్నదని చెప్పినా లేక ముందే చెప్తే కనుక తీసుకొచ్చి ఇచ్చినా మీకు అది అదృష్టం అని చెప్పి మేము అంటే మా ఛానల్ ద్వారా మేము తెలియపరుస్తున్నాం. ఓకేనా? Thank you అన్న.
Thank you బంగారు.
Thank you. Okay, bye.